రామ భక్త హనుమాన్ కి జై. మీరు ఎప్పుడైనా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు కానీ 11 ప్రదక్షిణలు కానీ 21 ప్రదక్షిణలు కానీ ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మీరు ఏదైనా కోరిక కోరుకుంటే ఆంజనేయ స్వామికి 11 అన్నా 21 అన్నా చాలా చాలా ఇష్టం. అలా ప్రదక్షిణలు చేయండి కుదిరితే, లేకపోతే 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేయాలి. మీరు ఏదైనా కోరిక కోరుకొని తమలపాకులపై సింధూరంతో శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామికి 11 వారాలు కానీ 21 వారాలు కానీ సమర్పించండి. అలా కూడా మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. అలాగే సింధూరం కూడా ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. సింధూరం కూడా మీరు తీసుకొని వెళ్ళి, సింధూరం అన్ని పూజా స్టోర్ సామాన్లు దొరుకుతుంది. ఆ సింధూరం తీసుకెళ్ళి కూడా అక్కడ టెంపుల్లో ఆంజనేయ స్వామికి అర్పిస్తే కూడా చాలా చాలా మంచిది. అలా అక్కడ టెంపుల్లో పెట్టండి. ఎవరైనా వచ్చిన భక్తులు కూడా ఆ సింధూరం పెట్టుకుంటే అలా కూడా మీ కోరిక నెరవేరుతుంది. మీరు ఎప్పుడైనా మీకు భయం వేసినా, పిల్లలు భయపడినా, ఏమైనా నెగిటివ్గా అనిపించినా ఒక్కసారి హనుమాన్ చాలీసా చదువుకోండి. హనుమాన్ చాలీసా చదువుకుంటే ఖచ్చితంగా అయితే మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే వస్తుంది. మనసుకి అయితే ఒక చెప్పలేని ఆనందం కూడా వస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడైనా నాకు భయం వేస్తే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా అయితే మొబైల్లో పెట్టుకొని అయితే వింటాను. రామ భక్త హనుమాన్ కి జై. చూడండి, ఆంజనేయ స్వామికి అయితే అయ్యగారు నిజంగా ఎంత చక్కగా అభిషేకం చేస్తున్నారు. చూడ్డానికి కూడా అదృష్టం కావాలి. తేనెతో అయితే అభిషేకం చేస్తున్నారు. తేనె, కొబ్బరి నీళ్ళు, పంచామృతాలతో అన్నిటితో అభిషేకం చేసి ఆంజనేయ స్వామిని అయితే చక్కగా అలంకరిస్తారు. చూడండి, కొబ్బరి నీళ్ళతో ఇప్పుడైతే అభిషేకం చేస్తున్నారు. నిజంగా ఎన్ని జన్మల పుణ్యమో కలదా ఈ వీడియో చూడడానికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.